హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. అయితే ఇంకా చాలామందికి మాకు డబ్బులు అయితే పడలేదని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా అప్డేట్ ఇచ్చింది. సుమారు లక్ష మంది రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ నిధులైతే ఆపడం జరిగింది. ఎందుకు ఆపారు, కారణం ఏంటి, అదేవిధంగా డబ్బులు వారికి ఎప్పుడు వేస్తారు, అలాగే మరికొంతమందికి పడని వారు ఉన్నారు కదా ఈ యొక్క డబ్బులు అయితే కనుక వారు ఏ విధంగా డబ్బులు అయితే కనుక తిరిగి పొందాలి, ఇవన్నీ అప్డేట్ అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను తర్వాత చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నిన్నటి రోజున అంటే ఆగస్టు రెండవ తారీఖున అయితే కనుక పీఎం కిసాన్కి సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతుకి కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకి రెండు వేల రూపాయల అకౌంట్లో వేయడం జరిగింది. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేయడం జరిగింది. ఐదు వేల రూపాయలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ కావడం జరిగింది. అంటే నిన్న మధ్యాహ్నం నుంచి పీఎం కిసాన్ రెండు వేలు అకౌంట్లో జమ అవుతున్నప్పటికీ నిన్న అన్నదాత సుఖీభవ రా కేంద్ర ప్రభుత్వం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయల నిధులైతే కాస్త మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి అంటే నాలుగు ఐదు ఆ టైం నుంచి చాలామంది రైతులకు అయితే కనుక అకౌంట్లో పడ్డాయి. నిన్న రాత్రి సమయం వరకు కూడా అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారు ఎవరైనా ఉంటే ఈరోజు ఆదివారం కాబట్టి రేపటి రోజు నుంచి అయితే జమ అవుతాయి. అయితే ఏపీ ప్రభుత్వమే ఒక లక్ష మంది రైతుల వరకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులను అయితే ఆపడం జరిగింది. ఎందుకు, ఏంటి కారణాలు చూసినట్టయితే ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక నలభై నాలుగు పాయింట్ ఏడు ఐదు అంటే నలభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులను అయితే జమ చేసింది. ఈ మేరకు తొంభై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది శాతం మంది రైతులందరికీ కూడా ఈ నగదు జమ అయినట్టు ఆర్టీజీఎస్ వివరాలు అయితే తెలిపింది. ఈ మేరకు నాణ్యంగా రైతుల డేటాను అందించినందుకు వ్యవసాయ శాఖను కూడా ప్రభుత్వం అభినందించింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద ఇంకా నగదు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారైతే లక్ష మంది రైతుల విషయంలో ప్రభుత్వం పలు ఆదేశాలు ఇచ్చిందని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు ప్రకటనలో తెలిపారు. ఎందుకు అంటే కనుక ప్రస్తుతం రాష్ట్రంలో చాలా చోట్ల పలు చోట్ల ఉప ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో సుమారు లక్ష మంది రైతులకు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు తాత్కాలికంగా నగదైతే జమ చేయలేదని చెప్తున్నారు. ఎక్కడైతే ఉప ఎన్నికలు జరుగుతున్నాయంటే మీ ప్రాంతంలో ఎక్కడైనా ఉప ఎన్నికలు జరుగుతున్నట్లయితే మీకు నగదు ఇప్పుడు డబ్బులు అయితే అమౌంట్లు అమౌంట్ అకౌంట్లో అయితే పడడం జరగదు. మళ్ళీ పోనీ మరి ఎప్పుడు అమౌంట్ పడుతుంది అంటే కనుక ఆగస్టు పన్నెండు తర్వాత అయితే కనుక మీకు అమౌంట్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు ఉప ఎన్నికలు అయితే కనుక అయిపోతాయి. ఆగస్టు పన్నెండు దాటాలి, దాటిన తర్వాత మాత్రమే మీకు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ సంబంధించి నిధులైతే విడుదలవుతాయి.
ఇక ఇంకా ఎవరైతే కనుక ఎన్పిసిఐ యాక్టివ్గా లేనివారు, మ్యాపింగ్ కాని వారు, అలాగే మరో లక్ష మంది రైతుల ఖాతాలు మినహాయించి మిగిలిన వారందరికీ కూడా అకౌంట్లో అమౌంట్ అయితే జమ అయిపోయింది. అంటే ఉప ఎన్నికలు జరిగే చోట లక్ష మందికి, అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అవ్వని వారు, అలాగే ఈకేవైసీ కాని వారు మరో లక్ష మంది ఉన్నారు. అంటే ఇంచుమించు రెండు లక్షల మంది రైతుల వరకు కూడా అమౌంట్ అయితే జమ కాలేదు. ఇక ఎవరైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ఫిర్యాదుల పరిష్కార వేదికల్లో వీటిపై ఫిర్యాదు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సీసీఆర్సీ కార్డులు ఉండి భూమి లేని రైతులందరికీ కూడా, కొంతమందికి సీసీఆర్సీ కార్డులు ఉంటాయి కానీ భూమి లేదు, కౌలు కౌలు చేస్తుంటారు. అటువంటి రైతులందరికీ కూడా అక్టోబర్ నెలలో ఈ నిధులు అయితే విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఎన్పిసిఐలో యాక్టివ్గా లేని ఖాతాలు, ఆధార్ మ్యాపింగ్ కాని ఖాతాలు ఎవరైనా ఉన్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం తిరస్కరణ పరిధిలోకి రావని ఆయన స్పష్టం చేశారు. అప్డేట్ తర్వాత వారి ఖాతాల్లో కూడా మళ్ళీ డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పారు. ఎన్పిసిఐ ఒకవేళ మీకు ఏదైనా పిఎం కిసాన్ లేదా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకున్నప్పుడు ఎన్పిసిఐ అవ్వలేదు కానీ, ఈకేవైసీ అవ్వలేదని కానీ, లేదంటే ఆధార్ సీడింగ్ కంప్లైంట్ ఏదైనా ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో మీరైతే కంప్లైంట్ చేయండి. చేసినట్టయితే కనుక తిరిగి పరిష్కరించి మీకు డబ్బులు అయితే జమ చేస్తారు. ఇక అన్నదాత పథకంలో ఇవాళ డబ్బులు అంటే నిన్నటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, రేపటి రోజు కూడా ఒకసారి వెయిట్ చేయండి. ఇవాళ ఆదివారం కాబట్టి కొంతమందికి ఇంకా డబ్బులు అయితే జమ అయ్యి ఉండవు. రేపు కూడా డబ్బులు పడకపోయినట్లయితే కనుక ఏ ఏ కారణాలతో తిరస్కరణకు గురయ్యారో క్షేత్రస్థాయిలో అధికారులు అర్థం చేసుకున్న తర్వాత రైతులకు వివరించాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తిరస్కరించబడిన కేసులపై విజ్ఞప్తులతో గ్రామ స్థాయిలోని రైతు సేవా కేంద్రాలు లేదా నియోజకవర్గ స్థాయిలో అధికారులను సంప్రదించే వారందరికీ కూడా సరైన సమాధానాలు చెప్పాలని అధికారులకి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అన్నదాత సుఖీభవం రాని కేసుల్లో మృతులు ఎవరైనా ఉన్నవారు, అలాగే ఆధార్ తప్పుగా లింకేజ్ అయిన వారు, మిగిలిన ఏదైనా సమస్యలు ఉన్నవారు, వ్యవసాయేతర భూములు ఇలాంటి వారు ఉన్నట్లయితే అర్హత లేని వ్యక్తులు ఉన్నట్లుగా ఢిల్లీరావు అయితే ఆయన అయితే స్పష్టం చేశారు. మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో ఒకసారి చెప్పాలని అయితే ఆయన చెప్తూ ఉన్నారు. ఇక ఎవరెవరు అనర్హుల లిస్టులో ఉన్నారంటే ఇరవై వేల కంటే ఎక్కువ జీతం పొందుతున్నవారు, అలాగే ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రజాప్రతినిధులు, సచివాలయాల్లో మ్యాపింగ్ కాని వాళ్ళు, ఒకే ఇంట్లో ఇద్దరు దరఖాస్తు చేసుకున్నవారు, పది సెంట్ల లోపల భూములు మైనర్ ఖాతాలో ఉన్నట్లు తెలిపారు. ఇంకా అలాంటి వారికి అయితే కనుక డబ్బులు అయితే పడలేదు. ఇక ఎవరైనా డబ్బులు కనుక పడకపోయినట్లయితే కనుక మీ ప్రాంతంలో ఉప ఎన్నికలు జరుగుతున్నాయేమో ఒకసారి గమనించండి. మీకు ఆగస్టు పదిహేను దాటిన తర్వాత అయితే కనుక పన్నెండు నుంచి పదిహేను దాటిన తర్వాత మీకు అమౌంట్ పడే అవకాశం ఉంది. మిగిలిన కారణాలతో ఎవరికైనా పడలేదంటే ఏ కారణం వల్ల పడలేదు ఒకసారి పీఎం కిసాన్ వెబ్సైట్ లేదా అన్నదాత సుఖీభవ వెబ్సైట్ చెక్ చేసుకోండి. ఆ ఆ యొక్క సమస్యతో మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా రైతు భరోసా కేంద్రాల్లో ఫిర్యాదు చేసినట్లయితే అవి తిరిగి మళ్ళీ అప్డేట్ చేసి మీకు అమౌంట్ వేస్తానన్నారు. సీసీఆర్సీ కార్డు ఉండి భూమి లేని రైతులందరికీ కూడా అక్టోబర్ నెలలో డబ్బులు జమ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.